అందరికీ నమస్కారం. ఇక కథలోకి వెళితే ఫోన్లో 100 డయల్ చేసింది. అటువైపు ఫోన్ లిఫ్ట్ చేశారు. హలో హలో సార్, నన్ను కిడ్నాప్ చేశారు, ప్లీజ్ ఎలా అయినా వచ్చి కాపాడండి. మీరెవరు? ఇప్పుడు మీరు ఎక్కడున్నారు? మిమ్మల్ని కిడ్నాప్ చేసింది ఎవరు? వివరాలు చెప్పండి. డ్రై మెంటల్, నువ్వు గ్యాప్ ఇస్తేనే కదరా నేను చెప్పేది. చూడు, నన్ను యశ్వర్ధన్ అనే వ్యక్తి కిడ్నాప్ చేశాడు. నేను ఎక్కడున్నానో కూడా నాకు తెలీదు. ప్లీజ్ వెంటనే వచ్చి నన్ను విడిపించండి. యష్ లోపలికి రావడం గమనించి ఫోన్ కట్ చేసింది. మాట్లాడావా? హా మాట్లాడాను. Thanks Yash G. సరే డ్రెస్ తీసుకో. తన చేతిలో ఫోన్ తీసుకుని బయటకి వెళ్ళడానికి వెనక్కి తిరిగాడు. వెళ్ళు వెళ్ళు, నీకోసం పోలీసులు వస్తారు. యష్ బయటికి వచ్చేసరికి ఫోన్ రింగ్ అయింది. అక్కడే ఆగి ఫోన్ లిఫ్ట్ చేశాడు. యష్, ఎవర్రా అమ్మాయి? నువ్వు తనని కిడ్నాప్ చేశారని కంట్రోల్ రూమ్కి ఫోన్ చేసి చెప్పింది. వాట్? హా, ఇలాంటి రాంగ్ కాల్స్ కూడా వస్తూ ఉంటాయి. కానీ నీ నెంబర్ నుంచే కాల్ వచ్చేసరికి కమిషనర్ గారు విషయం కనుక్కోమని నాతో చెప్పారు. అసలేం జరిగింది? నిజంగానే ఎవరినైనా కిడ్నాప్ చేశావా? అలాంటిదేం లేదు. ఇదంతా ఆ దేవ్గాడి పని అయి ఉంటుంది. వాడితో నేను మాట్లాడతానులే. హో అంతేనా? సరే సరే, ఫ్రాంక్ కాల్ అని కమిషనర్ గారితో చెప్తాలే. సరేరా, thank you information ఇచ్చినందుకు. It's okay, bye. Phone cut చేసి కోపంగా అమృత దగ్గరికి వచ్చాడు. ఇవేమీ తెలియని అమృత తను ఆ చెర నుంచి బయటపడిపోతాను అన్న సంబరంతో బెడ్ మీద గంతులేస్తుంది. యష్ డోర్కి ఆనుకుని తననే చూస్తూ నిలబడ్డాడు. ఎగురుతూ ఎగురుతూ డోర్ దగ్గర యష్ని చూసి ఆగిపోయింది. నవ్వుతూ దగ్గరికి వచ్చి నిలబడ్డాడు. తను బెడ్ దిగి నిలబడింది. కోతికి కొబ్బరి చిప్ప దొరికితే ఎలా గంతులేస్తుందో అలానే గెంతుతున్నావు. ఏంటి మ్యాటర్, అంత హుషారుగా ఉన్నావు? ఏం లేదు యష్జీ, అమ్మతో మాట్లాడాను కదా అందుకే. అబ్బబ్బా, ఏం పర్ఫార్మెన్సే, ఆస్కార్ ఇచ్చేయొచ్చు. ఏంటి అమ్మతో మాట్లాడావా? ఏం మాట్లాడావు? నన్ను కిడ్నాప్ చేశాడు, వచ్చి కాపాడండి అనా? అమృత షాక్ అయ్యి యష్ వైపు తిరిగింది. 100కి డయల్ చేసి యశ్వర్ధన్ నన్ను కిడ్నాప్ చేశాడు కాపాడండి అనగానే వాళ్ళు లాఠీలు ఊపుకుంటూ వచ్చేస్తారనుకున్నావా? చెప్పానుగా ఇది నా అడ్డా అని. నన్ను దాటి ఈగ కూడా లోపలికి రాలేదు. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే నా ట్రీట్మెంట్ వేరే లెవెల్లో ఉంటుంది. Mind it. ఏం చేస్తావురా? ఇంతకన్నా ఏం చేయగలవు? నీకున్న పరపతి పలుకుబడితో నన్ను బంధించి ఉంచగలవేమో అంతే. నేను తలుచుకుంటే నీకు మనశ్శాంతి అనేదే లేకుండా చేస్తాను. ఆ తర్వాత నన్ను భరించలేక నువ్వే నన్ను మా ఇంటికి పంపించేస్తావు.
కలలు కనకు పాప, చెప్పానుగా నువ్వెప్పటికీ బయటికి వెళ్ళలేవని. నిన్ను కోపంగా పక్కనే ఉన్న వాటర్ బాటిల్ తీసి యష్ మీదకి విసిరింది. తను కిందకి వంగాడు. ఏదో గొడవ జరుగుతుందని అప్పుడే అక్కడికి వచ్చిన దేవు తలకి తగిలింది బాటిల్. అబ్బా అంటూ నుదురు రుద్దుకుంటూ ఇద్దరి వైపు చూశాడు. అమృత వస్తువులు విసరడం, యష్ తప్పించుకోవటం దేవ్కి ఆ సీన్ టామ్ అండ్ జెర్రీ వార్లా కనిపించింది. ఎప్పుడో చిన్నప్పుడు చూశాను టామ్ అండ్ జెర్రీ కార్టూన్ని, మళ్ళీ ఇప్పుడే చూడ్డం. కలిసున్నారని సంతోషించినంతసేపు పట్టలేదు వీళ్ళు గొడవ పడటానికి. వీళ్ళిద్దరూ కొట్టుకు చావడానికి పుట్టినట్టున్నారు. నాకెందుకులే, మధ్యలో వెళ్తే పలిగేది నాకే. ఎందుకొచ్చిన గొడవ, హాల్లోకి పోయి కూర్చుందాం అనుకుంటూ వెళ్ళిపోయాడు. అమృత ఎంతకీ మాట వినకపోయేసరికి ఒక్క ఉదుటిలో తనని చేరుకుని తన రెండు చేతుల్ని వెనక్కి మడిచిపెట్టి తన వైపు లాక్కున్నాడు. యష్ బాహువుల మధ్య బందీ అయిపోయింది తను. అయినా సరే గింజుకుంటూ విడిపించుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. యష్కి చిరాకొచ్చి తనని బెడ్ మీదకి తోశాడు. బెడ్ మీద వెల్లకిలా పడింది. యష్ బయటికి వెళ్ళిపోతుండగా అమృత పైకి లేచి బెడ్ మీద నిలబడి తన చేతులతో యష్ మెడని పెనవేసింది. అమ్ము, ఇక చాలు, వదులు. నేను కాదురా, నువ్వే నన్ను వదిలేయ్, లేదంటే ఇవాళ నిన్ను చంపేస్తాను. ఆహా సరే ట్రై చేసుకో అంటూ తన మెడ చుట్టూ బిగుసుకున్న తన చేతిని తీసి మెలితిప్పి పట్టుకున్నాడు. అమ్మా నొప్పి, వదులు ప్లీజ్. నన్ను చంపుతానన్నావుగా, ఇప్పుడు చంపవే చూద్దాం. పోరా బండనాయాల, నిన్ను కొడుతుంటే నాకే దెబ్బ తగులుతుంది, ఇంకెలా చంపగలను? వదులు, చేయి నొప్పెడుతుంది. వదిలాక మళ్ళీ మీదకి రావు కదా. నాకేమైనా సరదా మరి నీ మీద పడటానికి? అసలు నీ స్పర్శ అంటేనే చిరాకు నాకు. తన చేతిని వదిలి అమృతని అతని వైపు తిప్పుకుని కౌగిలించుకున్నాడు. అమృత షాక్తో అలానే ఉండిపోయింది. నా స్పర్శ అంటే చిరాకన్నావుగా, అందుకే ఇది. తనని చూసి నవ్వుతూ కన్నుగీటి బయటకి వెళ్ళిపోయాడు. అమృత రాయిలా అలానే బెడ్ మీద కూలబడింది. ఇక కట్ చేస్తే, ఏంటి శివ, బయటకు తీసుకువచ్చిన తర్వాత కూడా డల్గా ఉంటే ఎలా? అమ్ము గురించి తెలిసే వరకు నేను ప్రశాంతంగా ఉండలేను గౌరీ. ఒక విషయం అడుగుతాను, తప్పుగా అనుకోవు కదా? లేదు గౌరీ. ఏంటో చెప్పు. ఒకవేళ అమృత తను ఇష్టపడే వెళ్ళిపోయి ఉంటే? గౌరీ, నేను మన ఫ్రెండ్స్ అందరినీ వదిలేసి నీ దగ్గరికి ఎందుకు వచ్చానో తెలుసా? గౌరీ ప్రశ్నార్థకంగా అతని వైపు చూసింది. నన్ను నువ్వు అర్థం చేసుకున్నంతగా ఇంకెవరూ అర్థం చేసుకోలేరు కాబట్టి. అవకాశం చూసుకొని నన్ను వదిలేసి వెళ్ళిపోయిందని అందరూ అమ్ము గురించి తప్పుగానే మాట్లాడారు. నువ్వు కూడా అలా మాట్లాడి నన్ను బాధ పెట్టొద్దు గౌరీ.
లేదు శివ, సారీ. నా ఉద్దేశం తను తప్పు చేసిందని కాదు. ఒక ఆడపిల్లగా నేను తనని అర్థం చేసుకోగలను. కానీ మీ ఇద్దరూ చిన్నప్పటి నుంచి కలిసి పెరిగారు. నీ మీద తనకి ఇష్టం ఉంటుంది. అలా అని ఆ ఇష్టం ప్రేమే కావాలని లేదుగా. శివ తలెత్తి గౌరీ వైపు చూశాడు. తన వయసెంతని శివ? Just 19 years. పుట్టినప్పటి నుంచి మీ ఇల్లు, తాతయ్య, ఆ ఊరు తప్ప వేరే లోకం తెలియదు తనకి. అలాంటి అమ్మాయికి సరికొత్త ప్రపంచాన్ని చూపించే అబ్బాయి దొరికితే అతని మీద ప్రేమ పెంచుకోకుండా ఉండలేదు కదా. అది తప్పు కూడా కాదు. ఇష్టపడిన అబ్బాయిని పెళ్లి చేసుకోవడానికి, మనసు పడ్డ అబ్బాయిని పెళ్లి చేసుకోవడానికి చాలా తేడా ఉంది శివ. ఒకవేళ తను తన ఇష్ట ప్రకారమే ఆ అబ్బాయిని పెళ్లి చేసుకుని ఉంటే నువ్వు తనని ఇబ్బంది పెడతాననుకుంటున్నావా? అలా కాదు శివ. నువ్వేం చెప్పాలనుకుంటున్నావో నాకు అర్థమైంది గౌరీ. భయపడకు, అలా ఏం జరగదు. నేను తనని వెతికేది కూడా తన సంతోషంగా ఉందా లేదా అని తెలుసుకోవడానికే. చిన్నప్పటి నుంచి అమ్ము కోరుకున్నది తనకివ్వడమే నాకు తెలుసు. దూరం చేయడం తెలీదు. అలాంటిది తన ఇష్టపడ్డవాడిని దూరం చేస్తానని ఎలా అనుకున్నావు? గౌరీ మౌనంగా ఉండిపోయింది. అమ్ము అంటే మా అందరికీ ప్రాణం. తనెవరినో పెళ్లి చేసుకుంది అన్న చిన్న కారణానికి తనని దూరం చేసుకోలేం కదా. ఇంట్లో వాళ్ళు ఇప్పుడు కాకపోయినా తర్వాతైనా వాళ్ళని అంగీకరిస్తారు. అలా అంగీకరించాలంటే అమ్ము మా కుటుంబానికి దగ్గర కావాలి. లేదంటే మా పెద్దమ్మలానే అమ్ము కూడా జీవితాంతం పుట్టింటికి దూరంగా ఉండాల్సి వస్తుంది. నువ్వు చెప్పినట్టు అమ్ము తన ఇష్ట ప్రకారమే పెళ్లి చేసుకుని ఉంటే ఇద్దరికీ నచ్చజెప్పి ఇంటికి తీసుకువెళ్తాను. నీలా ఆలోచించే అబ్బాయిలు చాలా రేర్గా ఉంటారు శివ. ఒక అమ్మాయి ప్రేమని అంగీకరించకపోతే చంపేస్తున్నారు ఈ రోజుల్లో. అలాంటిది చిన్నప్పటి నుంచి నీలో ఆశలు కలిగించి సరిగ్గా పెళ్లి సమయానికి నిన్ను వదిలేసి వెళ్ళిపోయిన అమ్మాయి గురించి ఇంత పాజిటివ్గా ఆలోచిస్తున్నావంటే చాలా గ్రేట్. పరిస్థితులు ఎప్పుడైనా ఎలా అయినా మారొచ్చు గౌరీ. కానీ ఎలాంటి విషమ పరిస్థితుల్లోనూ మన అస్తిత్వాన్ని మనం కోల్పోకూడదు. ఆవేశంలోనో కోపంలోనో తప్పు చేసి ఆ తర్వాత జీవితాంతం బాధపడే కంటే ముందుగానే పరిస్థితులతో రాజీ పడటం మంచిది. అయినా నాకు తెలిసి నిజంగా ప్రేమించిన ఏ అబ్బాయి తను ప్రేమించిన మనిషికి కష్టం కలిగించలేడు. అలా కష్టం కలిగించాడు అంటే అసలు అతనిది ప్రేమే కాదని అర్థం. ఇది నా వ్యక్తిత్వం. పరిస్థితులు మారాయని నా వ్యక్తిత్వాన్ని నేను మార్చుకోలేను. గౌరీ విస్మయంగా అతన్నే చూస్తూ నుండిపోయింది. కాలేజ్లో అతని వెంట పడిన రోజులు గుర్తొస్తున్నాయి తనకి. నిజానికి గౌరీ అంత నిదానంగా స్థిమితంగా ఆలోచించగలుగుతుంది అంటే అది శివ వల్లే. క్లాస్ జరుగుతుండగా తన తొట్టి గ్యాంగ్ని వెంట పెట్టుకుని క్లాస్ రూమ్ దగ్గరికి వచ్చింది. జీన్స్, టాప్, పైన లెదర్ జాకెట్, హ్యాండ్స్ని ఫోల్డ్ చేస్తూ మరో చేతిలో క్రికెట్ బ్యాట్తో రౌడీలా ఎంట్రీ ఇచ్చింది గౌరీ. లెక్చరర్తో పాటు క్లాస్ అందరూ వింతగా చూస్తున్నారు. అవేమీ పట్టించుకోకుండా డైరెక్ట్ లోపలికి వచ్చి ఒకడి కాలర్ పట్టుకుని బయటకి లాక్కొచ్చింది.
లెక్చరర్ వారించిన వినకుండా అతన్ని గ్రౌండ్లోకి లాక్కొచ్చి తనతో పాటు ఉన్న మరో నలుగురు అమ్మాయిలతో కలిసి ఆ క్రికెట్ బ్యాట్తో చితక్ కొడుతుంటే అతన్ని కాపాడటానికి ఎవరూ ముందుకు రావటం లేదు సరికదా, ఎంకరేజ్ చేస్తున్నారు. లెక్చరర్స్ అందరూ ఏం చేయాలో అర్థం కాక అయోమయంగా చూస్తున్నారు. ఆ కాలేజ్కి కొత్తగా వచ్చిన లెక్చరర్కి అంతా వింతగా అనిపించి పక్కనే ఉన్న తన కొలీగ్ని అడిగాడు. ఏంటండి ఈ దారుణం? ఎవరూ ఆపడం లేదే? మీరెళ్ళి ఆపండి సార్. అమ్మో, అడ్డం వెళ్తే నన్ను కొట్టేలా ఉంది ఆ పిల్ల కదా, అందుకే అందరూ అన్నీ మూసుకొని చూస్తున్నారు. ఇంతకీ ఆ అబ్బాయి ఏం చేశాడని అలా కొడుతున్నారు? వాడో పెద్ద వెధవ, ఈ ఏరియా కార్పొరేటర్కి తమ్ముడు. ఎప్పుడు చూసినా మందు కొట్టడం, దమ్ము కొట్టడం, అమ్మాయిల్ని ఏడిపించడం, ఇదే వాడి డైలీ డ్యూటీ. అవునా? అయితే బాగా చిత కొట్టాలి వెధవని. ఇంతకీ ఈ పిల్లెవరు? ఈ పిల్లో లేడీ డాన్ అని తన ఫీలింగ్. అమ్మాయిల విషయంలో ఎవడైనా తప్పు చేస్తే చాలు ఇరగ్గొడుతుంది. ఓహో. రేయ్ శివ, గౌరీ ఆ కార్పొరేటర్ తమ్ముడిని కొడుతుందిరా, త్వరగా రా. లైబ్రరీలో గట్టిగా అరుస్తూ చెప్పేసరికి లైబ్రేరియన్ సైలెన్స్ అని అరిచాడు. చదువుకుంటున్న శివ బుక్స్ క్లోజ్ చేసి గ్రౌండ్ దగ్గరికి వచ్చాడు. అప్పుడే వాడు తిరగబడి గౌరీ మీద చెయ్యెత్తేసరికి శివ వాడి చేయి పట్టుకుని వెనక్కి మడిచి గట్టిగా నొక్కి పెట్టాడు. ఆడపిల్ల మీద చెయ్యెత్తడమేంట్రా, బుద్ధి లేదా? ఆ? అయ్యో శివ, అదే నన్ను ముందు కొట్టింది. శివ వాడి చేయి వదిలేసి గౌరీ వైపు చూశాడు. కొట్టావా? కొట్టాలా నరకాలా వీడిని? మళ్ళీ వాడి మీదకి వెళ్ళబోతుంటే శివ తనని పట్టుకొని ఆపాడు. ఆగు రేయ్, నువ్వు పో అవతలికి. గౌరీ వైపు కోపంగా చూస్తూ కొంచెం దూరం వెళ్ళి వెనక్కి తిరిగాడు. నిన్ను వదలనే, చూస్తూ ఉండు. ఆ చూస్తాను, దమ్ముంటే రారా రా. శివ చేతుల్ని విడిపించుకుని వాడి దగ్గరికి వెళ్తుంటే తన నడుం పట్టుకుని అక్కడి నుంచి ఎత్తుకెళ్ళాడు. ఒక బెంచ్ మీద తనని కూర్చోబెట్టి వాటర్ బాటిల్ చేతిలో పెట్టాడు. తను కోపంగా ఆ బాటిల్ని విసిరికొట్టి శివ వైపు తిరిగింది. అసలు వాడేం చేశాడో తెలుసా? ఏం చేశాడు? మన అలేఖ్య ఉందిగా, దానికి ర్యాగింగ్ పేరుతో డ్రగ్స్ ఇంజెక్ట్ చేశాడు. అది ఇప్పుడు హాస్పిటల్లో ఉంది. చాలా సీరియస్ అయింది తెలుసా? తెలుసు, కానీ వాడికి బుద్ధి చెప్పడానికి ఇదా మార్గం. మరేం చేయమంటావు? నా కడుపు రగిలిపోతుంది. వాణ్ణి చంపినా పాపం లేదు, చంపేస్తాను. నేను జైలుకి పోయినా పర్లేదు. గౌరీ, తప్పు. అలా ఎప్పుడూ ఆవేశంలో నిర్ణయాలు తీసుకోకూడదు. వాణ్ణి చంపితే సమస్య తీరిపోతుందా? మనం ఒక సమస్య గురించి పోరాడేటప్పుడు ఆ సమస్య పరిష్కారం గురించి ఆలోచించాలే గాని కొత్త సమస్యని సృష్టించకూడదు. ఈ కాలేజ్లో 1000 మందికి పైగా స్టూడెంట్స్ ఉన్నాం. అందరితో చర్చించి అసలు ఆ డ్రగ్స్ కాలేజ్ కాంపౌండ్లోకి అడుగు పెట్టకుండా చేసుకోలేమా? గౌరీ ఆలోచనలో పడింది.
సామాజిక బాధ్యత మంచిదే గౌరీ, కానీ అది హింసాత్మకంగా నీ లైఫ్ని రిస్క్లో పెట్టుకునేలా ఉండకూడదు. నీ కోపాన్ని, ఆవేశాన్ని ఈ సమస్య పరిష్కారానికి ఉపయోగించు, సరేనా? విస్మయంగా అతన్నే చూస్తూ ఉండిపోయింది. గౌరీ! శివ పిలుపుతో గతం నుంచి బయటికి వచ్చి అతని వైపు చూసింది. ఏం ఆలోచిస్తున్నావు? అప్పటికి ఇప్పటికీ నువ్వేం మారలేదు శివ. నీ ఆలోచన విధానం ఎప్పుడూ నాకు ఒక సర్ప్రైజింగ్గానే ఉంటుంది. నీ స్నేహం నాకు చాలా నేర్పించింది. నిజమే. అప్పుడు నిన్ను అలానే వదిలేసుంటే ఇప్పుడు రౌడీలా ఒక దందా నడిపేదానివేమో. గౌరీ నవ్వుతూ అతని వైపు చూసింది. ఇప్పుడు నువ్వు చాలా కొత్తగా కనిపిస్తున్నావు గౌరీ. అప్పటి మా రౌడీ పిల్ల గౌరీ ఏమైపోయింది? శివగారి పుణ్యమా అని ఆ రౌడీ పిల్ల జనజీవన స్రవంతిలో కలిసిపోయిందిలే. శివ నవ్వుకుంటూ పక్కకి చూశాడు. యష్ కారులో వెళుతూ కనిపించాడు. వెంటనే అక్కడి నుంచి పరిగెడుతూ వెళ్ళాడు. గౌరికి ఏమీ అర్థం కాక అయోమయంగా చూస్తూనే శివ వెనకాల పరిగెడుతుంది. చాలా దూరం ఆ కారుని వెంబడించి ఒక మలుపులో కార్ మిస్ అవ్వటంతో అక్కడే నిలబడి అటూ ఇటూ చూస్తున్నాడు. వెనకే గౌరీ రొప్పుతూ శివ దగ్గరికి వచ్చి నిలబడి భుజం మీద చేయి వేసింది. ఏమైంది శివ? ఎందుకలా పరిగెత్తావు? నేను అతన్ని చూశాను. ఎవరు? అమ్ముని తీసుకెళ్ళినవాడా? అవును. అంటే అమ్ము ఇక్కడే ఎక్కడో ఉంది. కార్ నెంబర్ ఏమైనా చూసావా? దూరం నుంచి అంతగా కనిపించలేదు గౌరీ. షిట్! అయినా అతను అన్ని రోజులు మీ ఇంట్లో ఉన్నాడు. మీకేమాత్రం డౌట్ రాలేదా? లేదు గౌరీ, చాలా మంచివాడనుకున్నాం. ఒకసారి అమ్ముని ఒక పోకిరి వెధవ ఏడిపిస్తుంటే కాపాడాడు కూడా. అందుకే ఇంట్లో అందరూ అతన్ని గుడ్డిగా నమ్మేశాం. శివ, సరిగ్గా గుర్తు తెచ్చుకో. అతను మీ ఇంట్లో ఉన్నప్పుడు మీకేదో క్లూ ఇచ్చే ఉంటాడు. ఈవెన్ అతని గురించి లేదా అతను పనిచేసే కంపెనీ గురించి ఏదో ఒక డీటెయిల్ అయితే మీకు తెలిసే అవకాశం ఉంటుంది కదా. వాడు చాలా పకడ్బందీగా ప్లాన్ చేశాడు గౌరీ. తను మా ఇంటికి వేసుకొచ్చిన కారు కూడా అతనిది కాదు. పక్క టౌన్లోనే ఒక గ్యారేజ్లో కొన్నాడు. అతను తిరిగి వెళ్ళిపోయేటప్పుడు ఆ కార్ని అక్కడే వదిలేసి వెళ్ళాడు. నేను ఎంక్వైరీ చేశాను. మా పెళ్లి రోజు నైటే ఆ కార్ గ్యారేజ్ ఎదురుగా వదిలేసి వెళ్ళిపోయాడు అని ఆ గ్యారేజ్ ఓనర్ చెప్పాడు. ఇదంతా చూస్తుంటే అతను ముందుగానే ప్లాన్ చేసుకుని ఇదంతా చేసినట్టు అనిపిస్తుంది. అదే నిజమైతే? అమ్ము! హో నో శివ, మనం ఆలస్యం చేయకూడదు. అక్కడ అమ్ము ఎలాంటి పరిస్థితిలో ఉందో ఏంటో. అతని డీటెయిల్స్ చెప్పు, నేను కనుక్కుంటాను. శివ ఆలోచిస్తూ ఉండిపోయాడు. అతను ఎంత పలుకుబడి ఉన్నవాడైనా కానివ్వు, మా ఎండీ గారికి కూడా అంతకంటే ఎక్కువ పలుకుబడి ఉంది. ఆయన చూసుకుంటారు శివ. సరే గౌరీ, కానీ ఇందులో నువ్వు డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవ్వొద్దు. నన్ను ఆయనకి పరిచయం చేయి, నేనే ఆయనతో మాట్లాడతాను. ఓకే, బట్ ఎందుకని నన్ను దూరం పెడుతున్నావు? గౌరీ, నాకు అమ్ము ఎంతో నువ్వు కూడా అంతే. 2 రోజులు ఆగి నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతే నువ్వు ఈ సమస్యలో ఇరుక్కుంటావు. అదే నా భయం. సరే శివ, నీ ఇష్టం. రేపే మా ఎండీ గారిని కలుద్దాం. కార్ డ్రైవ్ చేస్తూ ఆలోచనలో పడ్డాడు యష్. దేవ్ మాత్రం మొబైల్లో వీడియో గేమ్ ఆడుతున్నాడు. ఏంటి బ్రదర్, ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నావు? శివ గురించి. శివ ఎవరు? అమ్ము బావ.
నువ్వు కూడా అమ్ముకి బావవే కదా. ముందా మొబైల్ పక్కన పడేయ్. ఫోన్ ఆఫ్ చేసి యష్ వైపు తిరిగాడు. ఇప్పుడు చెప్పు, ఏంటి నీ బాధ? శివ గురించి తలుచుకుంటేనే బాధగా ఉంది. పాపం, చిన్నప్పటి నుంచి అమ్ముయే ప్రపంచంగా బ్రతికాడు. అమ్ము మీద కోపంతో తనని ఎత్తుకొచ్చానే గాని ఆ క్షణం శివ గురించి ఆలోచించలేకపోయాను. ఇప్పుడు ఆలోచిస్తుంటే బాధగా ఉంది. అయితే అమ్ముని తీసుకెళ్ళి వాడికి అప్పగించేసిరా. అది జరగని పని. ఆ కుటుంబంతో కలవాలి అన్న మా అమ్మ కోరిక ఎలాగో తీర్చలేకపోయాను. కనీసం అమ్ము తన కోడలుగా రావాలి అన్న అమ్మ ఆశనైనా తీర్చనివ్వు. అసలు నీ ఉద్దేశం ఏంట్రా? ఒక పక్క ఆ పిల్లని చూస్తుంటే నీతో కాపురం చేసేలా కనిపించటం లేదు. ఇంకో పక్క నిన్ను చూస్తుంటే తనని మచ్చిక చేసుకోవాల్సింది పోయి తనతో గొడవలు పడుతున్నావు. ఏంటి ఇదంతా? అమ్ము మొండిది బ్రదర్. నువ్వైనా కాస్త తగ్గి తనని నీ వైపు తిప్పుకో. అది మొండిదైతే నేను జగమొండిని. అది నాతో కాపురం చేసేదేంటి? నాకు అసలు దాంతో కాపురం చేసే ఉద్దేశమే లేదు. మరి పెళ్ళెందుకు చేసుకున్నావు? చెప్పాగా అమ్మ గురించి. రేయ్, నాకు పిచ్చి పట్టేలా ఉంది. కాపురం చేయకుండా ఏం చేద్దామని ఎత్తుకొచ్చావు? తన పేరేంటి నీకు తెలీదా? చెప్పరా? అమృత. అమృత దాని అర్థం తెలుసా? ఆ తెలుసు, చాలా విలువైందని అర్థం. అంత విలువైన దాన్ని ఏం చేయాలి? ఏం చేయాలి? లాకర్లో దాచిపెట్టాలి. నేను చేసేది అదే. ఏడ్చినట్టే ఉంది నీ లాజిక్. ఒక మాట చెప్పనా బ్రదర్, తన పేరుకి ఇంకో అర్థం కూడా ఉంది. అమృత అంటే మృతం లేనిది, అంటే బ్రతుకునిచ్చేది అని అర్థం. ఆ లెక్క ప్రకారం చూస్తే తనే నీకు కొత్త జీవితాన్ని ఇస్తుందని అర్థం కదా. యష్ తన వైపు చూశాడు. ఒకసారి మనసు పెట్టి ఆలోచించు బ్రదర్. నీకు పెళ్లి చేయాలని అమ్మ ఎందుకంత ఆరాటపడింది? వేద జ్ఞాపకాలతో నువ్వు ఒంటరిగా మిగిలిపోకూడదనే కదా. నాకు నమ్మకం ఉంది, వేద నీ మనసుకి చేసిన గాయాన్ని అమృత చెరిపేస్తుందని. తనతో నీ లైఫ్ కొత్తగా మొదలవుతుంది బ్రదర్. అనవసరంగా కలలు కనకు. నా జీవితంలో ప్రేమ అధ్యాయం వేదతోనే ముగిసిపోయింది. మళ్ళీ మొదలవుతుందనుకోవడం నీ మూర్ఖత్వం. ఏమో, నేనైతే గట్టిగా కోరుకుంటున్నా నువ్వు అమృత ఒక్కటవ్వాలని. ఓయ్ భగవంతుడా, నా కోరిక వినిపించిందా? త్వరగా నెరవేర్చు. రేయ్, మూసుకొని కూర్చో, లేదంటే కార్ని తీసుకెళ్ళి నీ ఏ లోయలోనో పడేస్తాను. ఆ పని మాత్రం చేయకు బ్రదర్. అసలే నాకు చాలా ఫ్యూచర్ ఉంది, ఇంకా ఏమీ అనుభవించలేదు. ఇలా బ్రహ్మచారిగా చనిపోతే ఆత్మగా మిగిలిపోతాను. అయితే అన్నీ మూసుకొని కూర్చో. సరే, నా నోరు మూయిస్తే సరిపోతుందా ఏంటి? ఏమన్నావు? నా నోరు మూయించడం ఈజీనే కానీ నీ పెళ్ళాం నోరు మాత్రం మూయించలేవు అంటున్నా. రేయ్ దేవ్, మాట్లాడకుండా కూర్చో. విసిగించావంటే నిన్ను మీ వదిన దగ్గరే వదిలేసి వెళ్ళిపోతాను, జాగ్రత్త. అమ్మో, ఆ పని మాత్రం చేయకు బ్రదర్. ఆ పిల్లకి ఎప్పుడు కోపం వస్తుందో తెలీదు. ఆ కోపంలో ఏం చేస్తుందో అస్సలు తెలీదు. ఇంకేం మాట్లాడనులే.
నోటి మీద చేయి పెట్టుకుని పక్కకి తిరిగి కూర్చున్నాడు. యష్ నవ్వుకుంటూ కార్ స్పీడ్ పెంచాడు. యష్, దేవ్ ఇంటికి చేరుకున్నారు. అమృత హాల్లోనే కూర్చుని ఆలోచనలో మునిగిపోయింది. యష్ లోపలికి వస్తూనే సూట్ తీసి పక్కన పడేసి అమృత పక్కన కూర్చున్నాడు. దేవ్ మాత్రం ఎందుకొచ్చిన గొడవ అనుకుని తన గదిలోకి వెళ్ళి లాక్ చేసుకున్నాడు. ఏంటి ఏదో దీర్ఘాలోచనలో ఉన్నట్టున్నావు? అమృత ఏం మాట్లాడకుండా మౌనంగానే కూర్చుంది. నీకు ఈ సైలెన్స్ సూట్ అవ్వదు కానీ మొదలుపెట్టు. ఏంట్రా మొదలుపెట్టేది? అసలు నన్నేం చేద్దామనుకుంటున్నావు? యష్ నవ్వుతూ తనకి దగ్గరగా జరిగాడు. అమృత కోపంగా చూస్తూ అలానే కూర్చుంది. ఇంకా ఏమీ డిసైడ్ అవ్వలేదు. పోనీ నువ్వు చెప్పు, ఏం చేయమంటావు? నన్ను వదిలే చాలు, ఇంకేం చేయక్కర్లేదు. సరే వదిలేస్తాను. నిజంగానా? నిజమే. కాకపోతే నీ మీద రివెంజ్ని ఫ్యామిలీ మీదకి షిఫ్ట్ చేస్తాను, పర్లేదా? మధ్యలో నా ఫ్యామిలీ ఏం చేసిందిరా? వాళ్ళ జోలికొస్తే నేను చంపేస్తాను. చంపేయి. ఎలాగో మా అమ్మని చంపేశావు, నన్ను కూడా చంపేస్తే నీకు ఎలాంటి అడ్డు ఉండదు. అదిగో మళ్ళీ. నేను మీ అమ్మని చంపలేదు అని ఎన్నిసార్లు చెప్పాలి? మీ అమ్మ ఆరోగ్యం గురించి తెలియక ఏదో నాలుగు మాటలు అన్నాను, దానికే నన్ను హంతకురాలని చేసేస్తావా? ఆ నాలుగు మాటలే మా అమ్మ చావుకి కారణమయ్యాయి. నేను ఒప్పుకుంటున్నాను, నా వల్ల తప్పు జరిగింది. కానీ నేను తెలిసి చేయలేదు యష్జీ. ప్లీజ్ నన్ను వదిలేయండి. మా తాతయ్య, నానమ్మ, అమ్మ, నాన్న, బావ అందరూ నా కోసం బాధపడుతూ ఉంటారు. ప్లీజ్. మరి నా బాధ సంగతి ఏంటి? అమృత యష్ వైపే చూస్తూ ఉండిపోయింది. నిజానికి నీ పెళ్ళాపాలన్న ఆలోచన నాకు అసలు లేనే లేదు. నీ మీద కోపం ఉన్న శివ మీద జాలితో నిన్ను వదిలేద్దామనుకున్నాను. సరిగ్గా పెళ్లి సమయానికి అమ్మని మండపానికి తీసుకువచ్చి తాతయ్య ముందు నిలబెడదామనుకున్నాను. అమ్మని చూస్తే అయినా తప్పకుండా మనసు మార్చుకుంటారు అన్న ఆశతో. అమ్మ అక్కడికి రాలేని పరిస్థితిలో ఉన్నా సరే తీసుకురావాలనే డిసైడ్ అయ్యాను. కానీ నువ్వేం చేశావు? నీ మాటలతో మా అమ్మ తన వాళ్ళని చేరుకోకుండానే చంపేశావు. అంతా నువ్వు చేసుకున్నదే అమ్ము, అనుభవించక తప్పదు. మాటి మాటికి అలా చంపేశావు చంపేశావు అనకు యష్జీ, నాకు భయం వేస్తుంది. జరిగిన తప్పుకి నన్నేం చేయమంటావో చెప్పు, చేస్తాను. నిజంగా చేస్తావా? హా చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను. చెప్పు ఏం చేయాలి? మా అమ్మని నాకు తిరిగిచ్చేయి. అమృత అయోమయంగా చూస్తూ ఉండిపోయింది. చెప్పు, ఇయ్యగలవా? అదెలా కుదురుతుంది? మరి నిన్ను వదిలేయటం ఎలా కుదురుతుందనుకుంటున్నావమ్ము? అంటే జీవితాంతం నన్ను ఇలాగే బంధించి ఉంచుతావా? లేదు, నీ పనిష్మెంట్ని నువ్వు అంగీకరించి నా భార్యగా ఉంటానని నాకు నమ్మకం కలిగిస్తే అప్పుడు నీకు బందీఖానా నుంచి విముక్తి కలుగుతుంది. అంటే? అంటే మనం నాలుగు గోడల మధ్య ఎలా ఉన్నా బయట మాత్రం అన్యోన్య దంపతులుగా కనిపించాలన్నమాట. అదెలా కుదురుతుంది? నేను నీ భార్యని కాదు కదా. ఇదిగో ఇలా అడ్డదిడ్డంగా నాతో వాదించినంతకాలం నువ్వు ఈ ఇంట్లో బందీగానే ఉంటావు. ఆలోచించుకో. యష్ పైకి లేచి తన గదిలోకి వెళ్ళిపోయాడు. అమృత ఆలోచిస్తూ కూర్చుంది. ఆయమ్మ అమృతని వెతుకుతూ బయటికి వచ్చింది. బయట గార్డెన్లో కూర్చుని కనిపించింది తను. దగ్గరికి వచ్చి నిలబడింది ఆయమ్మ.
అమ్మాయి గారు ఇక్కడున్నారా? మీకోసం ఇల్లంతా వెతుకుతున్నానండి. అమృత ఏమీ మాట్లాడకుండా కూర్చుంది. అమ్మాయి గారు ఏమైంది? ఆయమ్మ, మీ యష్బాబు మీద నీ అభిప్రాయం ఏంటి? అదేంటమ్మా అలా అడిగారు? చెప్పాయమ్మా. యష్బాబు చాలా మంచివారమ్మా. ఎవరేమనుకున్నా సరే మా యష్బాబు నిజంగానే బంగారం. చిన్నప్పటి నుంచి నా చేతుల్లో పెరిగారు. ఆ బాబు గురించి నాకంటే బాగా ఎవరికి తెలుస్తుంది చెప్పండి? మరి నా విషయంలో ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడు? అమ్మా, నాకు తెలిసినంత వరకు యష్బాబు తప్పు చేయరు. వాళ్ళ అమ్మా నాన్నంటే ఆ బాబుకి ప్రాణం. సంతోషంగా ఉన్న ఆ బాబు జీవితంలోకి అనుకోకుండా పెద్ద విషాదం వచ్చి పడింది. కష్టాలన్నీ కూడగట్టుకొని ఆయన్ని వెతుక్కుంటూ వచ్చినట్టు వచ్చాయి. బిజినెస్లో లాస్ రావడంతో వాళ్ళ నాన్నగారు గుండెపోటుతో చనిపోయారు. యష్ బాబు ప్రేమించిన అమ్మాయి ఆ బాబును వదిలేసి ఎవరినో పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. ఆ తర్వాత సరస్వతమ్మ మంచాన పడింది. భర్త చనిపోయిన బాధ ఒకవైపు, కొడుకు జీవితం ఏమైపోతుందో అన్న బాధ మరోవైపు సరస్వతమ్మను బాగా కృంగదీశాయి. దాంతో ఆవిడ ఆరోగ్యం బాగా క్షీణించింది. యష్ బాబు అన్నింటినీ బ్యాలెన్స్ చేసుకుంటూ బిజినెస్ని మళ్ళీ వృద్ధిలోకి తెచ్చాడు. తన తల్లి కోసమే అన్ని బాధల్ని దిగమింగి ముందుకు వెళ్తున్నాడు. అలాంటిది ఇప్పుడు ఆ తల్లి కూడా లేకుండా పోయింది. అమృత మౌనంగా ఉంది. మిమ్మల్ని ఒక మాట అడగనా అమ్మా? అమృత ఆయమ్మ వైపు చూసింది. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.